హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మా ఇంట్లో చూపిస్తాను మీకు. హోమ్ టూర్ చూపించమన్నారు కదా లైవ్లో, ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే నేను మా ఇంటికి రెడీ అయినాను పోవాలని. మా అమ్మ మా నాన్న వీళ్ళిద్దరి గురించి ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేస్తాను. ఈ హోమ్ టూర్ అయిపోయినాక చూసేయండి. ఇప్పుడు ఇండ్లు అయితే ఇది మొత్తం ఇల్లు అనమాట. ఈ నుంచి అర్థం ఉంటుంది, ఈ నుంచి మొత్తం బేట అనమాట. వా తీసుకో తీసుకోతలే, ఇదల్లా బేట. ఇది మొత్తం అది ఒక చిన్న కొట్టము చూపిస్తాను మొత్తం ఒకసారి.
ఏం పచ్చిగా
ఏమి నీకు ఇట్ట తయారు ఇట్ట తయారైనావు నువ్వు?
పోయకాలం వచ్చింది ఇంకా.
ఇదండి ఒక చిన్న కొట్టం, ఇంతకు ముందు యూజ్ చేస్తుంటే అంటే అంటే ఎవరైనా మా మా ఎక్కోళ్ళు, నేను, మా చిన్నక్కోళ్ళు, పెద్ద అందరం వచ్చినప్పుడు ఒక పదహైదు మంది ఉంటాము. అప్పుడు ఈ కొట్టం ఉండే, మొన్న వర్షాల దెబ్బకి మొత్తం పడిపోయింది. చిన్న కొట్టమే ఇది మొత్తము. ఒక మంచము ఒక ఫ్యాన్ ఉంటుంది దీంట్లో అంతే. ఇది మొత్తం బయట వెనక సైడు తీసే వాళ్ళు ఎవరు లేరు అనమాట, అందుకే నేనే తీసుకుంటున్నా.
ఓ యబ్బా, యూట్యూబ్ పెట్టినావా? Hi madam, how are you?
ఇదో ఈమె మా వదిన గారు, పేరు నాగ
చూడు ఎలాగున్నానో, ఎంత దుబ్బగా తయారైనానో.
పేరు నాగలక్ష్మి, మా మేనమామ కూతురు ఈమె.
ఆమె తెల్లగుంది, నేను తెల్లగున్నానా?
నువ్వే తెల్లగొన్నాలే నాకన్నా.
నేనే తెల్లగున్నానా? అయితే ఇంకా కలర్ఫుల్ కావాలంటే ఏం చేయాలి?
ఏం చేసావు? పేడ పూసుకో. పేడ
పేడ కావాలనా?
ద్రాక్ష చెట్టు అయితే ఉంటుంది మా ఇంటి దగ్గర. ఇంతకు ముందు తీసంటే కదా రన్నింగ్ అవుతుంది, ఇప్పుడు అమౌంట్ వస్తుంది.
అట్టనా?
ఇదల్లా అనమాట మా ఇంట్లో. ఇది మొత్తము బేట ఉంటుంది. తీర్చావా?
నాకు తిండికి రాదబ్బా.
ఇంకా సరేలే నేనే తీసుకుంటాలే. ఇది మొత్తం బేట, బేట ప్రపంచమే ఇది మొత్తం. ఇది టెంకాయ చెట్టు, రెండు ఉన్నాయి, ఒకటి చనిపోయింది.
టెంకాయ సెట్టే కానీ టెంకాయ
ఇది ఒక ఇది ఒక కొట్టమండి.
మళ్ళీ
బేట వచ్చేసి ఇలా ఉంటుంది కొట్టము. అది ఆ టబ్బు కుర్చీలో కూర్చొని పొద్దున లైవ్ చేసింది మీతో. లైవ్ మాట్లాడినాను కదా పొద్దున, ఆ టబ్బులో కుర్చీ ఆ టబ్బు కుర్చీలో కూర్చొని లైవ్ మాట్లాడింది మీతో, సరేనా? బయట వచ్చేసి కొట్టం ఇలా ఉంటుంది. చుట్టూ చూపిస్తాను చూడండి. ఇలా పక్కనే చేలు ఉంటాయి, పక్కన చేలు కూడా నేను చూపిస్తాను మీకు. అది వచ్చేసి చర్చి, మా ఇంటి పక్కనే యేసుకృప చర్చి ఉంటుంది. అది చర్చి మొత్తం చెట్లే. ఇదంతా ఇంతకుముందు ద్రాక్ష చెట్టు ఉండే, ఇప్పుడు తీసేసినాము. మళ్ళీ అది ఎగురేస్తుంది, కాయలు కూడా వస్తున్నాయి. లోపల చూపిస్తాను మీకు.
లోపల ఒకసారి లుక్ వేసుకోండి. అదొక చిన్న రూము చూడండి. ఇప్పుడు అది ఉంది కదా, అదొక చిన్న రూము, అదొక రూమ్ అనమాట. ఇంక ఇది చుట్టూ కొట్టము, అది ఆడ వంట చేసుకుంటాము. లైటింగ్ లేదు, ఉన్న కాడికి అడ్జస్ట్ కారు. ఆడ వంట చేసుకుంటాము. ఈడ నీళ్ళు ఉంటాయి, సరుకు సామాను కొంచెం మా నాన్న ఈడ వంట చేస్తాడు. మా నాన్న ఎందుకు చేస్తాడు వంట, మా అమ్మ ఎందుకు చేయదు అని వీడియో నేను తీస్తాను. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా ఆడ, మళ్ళీ బయటకు పోతాడు మా నాయన. అదొక చిన్న కొట్టం బయట, అది కొట్టం అనమాట. ఇది ఒక రూము, చుట్టూ దీన్ని కూడా చూపిస్తా. ఒక రూమ్ ఇది, ఇది ఒక రూము చూసేయండి జాగ్రత్తగా. ఆడ మంచం, ఒక మంచం ఉంటుంది. ఇది ఒక పరదా, ఇది ఒక అద్దము, ఇది ఒక చిన్న రూమ్ అనమాట. ఇది ఒక చిన్న రూమ్ అనమాట. ఈ సైడ్ ఆ సైడ్ మంచాలు ఉంటాయి. ఇదే చిన్న రూమ్, ఇది జస్ట్ ఒక చిన్న రూమ్, మొత్తం చూపించినాను కదా, చిన్న రూమ్ అనమాట. సరేనా? ఇంకేం చూపించాలబ్బా మీకు? మా ఇంట్లో ఇదే చిన్న ఇల్లే, పెద్ద ఏం కాదు. ఏమంటే స్థలం వచ్చేసి ఒక ఐదు ఐదు సెంట్లు ఉంటుంది, చిన్న ఇల్లే. మై పుట్టిన్లు హోమ్ టూర్, హోమ్ టూర్ సరేనా? డేట్ వచ్చేసి ఇదో ఆ ఇల్లు లోపల ఒక రూము కొట్టం వచ్చింది కదా, డేట్ వచ్చేసి ఇదో ఇదంతా స్థలమే. ఈ నుంచి ఆడదాకా స్థలం దండిగా ఉంటుంది. ఆడ బాత్రూమ్ ఉంది, ఆడ బాత్రూమ్ ఉంటుంది. ఇదల్లా చెట్లు ఉంటాయి, ఈ వారకంతా చెట్లు ఉంటాయి. చెట్లు ఈ మధ్య నేను పెళ్ళి చేసుకొని పోయినాక చెట్లు కరువైనాయి, లేదంటే నేను పూల చెట్లు దండి వేసుకుంటే. ఇది ఇటు సైడ్ వచ్చేసి చర్చ్ ఉంటుంది, యేసుకృప చర్చి. మీరు కనుక్కోవచ్చు, బాగానే కనుక్కోవచ్చు అదనమాట. ఇది హోమ్ టూర్ అనమాట మా ఇంట్లో. ఎలా ఉందో కామెంట్ పెట్టండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మా ఇంట్లో హోమ్ స్టోరు హోమ్ టూరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? చూసినారు కదా మొత్తం.
కొట్లాట పెట్టుకోవాలని ఉందా అన్నాడు. మా మీద కొట్లాట పెట్టుకునేది ఏందిరా, వాళ్ళ తెచ్చి పెడితే
పో పక్కనే పొలాలు ఉంటాయి, నేను అవి కూడా చూపిస్తాను మీకు. పక్కనే పొలాలు ఉంటాయి. ఇప్పుడు మా ఇల్లు ఎక్కడ ఉండేది? ఈ ఇది మా ఇల్లు, ఇది మా ఇల్లు కదా. పక్కనే పొలాలు ఉంటాయి, పక్కనే పొలాలు ఉంటాయి. అందుకే మా ఇంటి దగ్గర చలి ఎక్కువ. అండ్ ఇంకొకటి చెరువు కూడా ఉంది, చెరువు కూడా ఉంది కాబట్టి చలి ఎక్కువ మా ఇంటికాడ. ఇవన్నీ పొలాలే, మొత్తం పొలాలే, చుట్టూ పొలాలే. ఇది వచ్చేసి వేరే వాళ్ళ ఇల్లు.
ఇంకా ఇది వేరే రోడ్డు మీదకి పోయేదావా. ఇంకా చుట్టూ పొలాలే అండి, చుట్టూ పొలాలే. మా అమ్మ మా నాన్న బయట కూర్చున్నారు. వాళ్ళు మా నాన్న ఎందుకు వంట చేస్తాడు, మా అమ్మ ఎందుకు వంట చేయరు అని అడిగినారు కదా.
మా నాయన నన్ను ఊసంటే ఏందిరా అమ్మిని తొంగుతున్నావా, అమ్మిని ఇక్కడికి పొమ్మంటున్నావు అని అంటే, ఏ నీకేలంటే మాట్లాడుతున్నావు, నీకేలంటే నేను నీ రాదు లేదు, నన్ను మాట్లాడతావా అని వాడు నువ్వు నిలబడుకొని నేను ఎత్తి దిగినాడు.
నేను వాళ్ళిద్దరిని మాట్లాడతా చూడండి. చర్చి చూపిస్తా జస్ట్ ఊరికట్ట. అది చర్చి, చర్చి అది అంతే. ఇంకా
మాట మాటలోనే నన్ను మన వాడు అన్నాడని వాడిని పీకినాడు, పీకి మన
అది చర్చి. ఇంకా ఇప్పుడు వీళ్ళిద్దరిని ఇంటర్వ్యూ చేస్తాను. మా నాన్న ఎందుకు వంట చేస్తాడు, మా అమ్మ ఎందుకు వంట చేయదని ఇంటర్వ్యూ చేస్తాను, చూసేయండి.
వాడిని.
ఇదే my home tour. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్ అందరికీ, టాటా.
అంటున్నారు అని.